కుబీర్ మండలంలోని కస్ర గ్రామానికి చెందినటువంటి పానాజీ శివాజీ అన్న గారు అక్కడ ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు భోస్లే నారాయణరావు పటేల్ గారికి, సార్ మా ఊళ్ళో అతి భారీ వర్షాలు కురి పంట మొత్తం దెబ్బతిన్నది, అంతేకాకుండా ఊళ్ళో కూడా నీళ్ళు వచ్చి పడ్డాయి సార్, అక్కడ ఉన్నటువంటి కొన్ని ఇండ్లు కూడా మునిగిపోయినాయి, అదేవిధంగా ఆ పంటలన్నీ నష్టపోయినాయి సార్, వెంబడే వచ్చి ఒకసారి చూసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అక్కడ మీ వంతు సహాయ సహకారాలు మా గ్రామానికి అందివ్వండి సార్ అనగానే ఈరోజు భోస్లే నారాయణరావు పటేల్ గారు కసర గ్రామానికి వెళ్ళి అక్కడ వర్షం వల్ల దెబ్బలు దెబ్బతిన్నటువంటి పంటలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వాగును పరిశీ పరిశీలించడం జరిగింది. అంతేకాకుండా కసర గ్రామానికి వెళ్ళే రోడ్డు కూడా అక్కడ చూడడం జరిగిందన్నమాట. ఇక ఇక్కడ చూసి ఏదైతే ఈ అతి వర్షం వల్ల అక్కడ దెబ్బతిన్నటువంటి పంటలకు ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా నష్టపరిహారం ఇచ్చే ఇప్పించే విధంగా కృషి చేస్తాము. గతంలోనే ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి మినిస్టర్లకు, ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని తెలపడం జరిగింది. అంతేకాకుండా ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు, అదేవిధంగా తండవాసులు అందరూ వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి కొన్ని సమస్యల గురించి కూడా అక్కడ తెలపడం జరిగింది. ఖచ్చితంగా శివాజీ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం చేస్తాము. అదేవిధంగా ఇక్కడ అందరికీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, అంతేకాకుండా అక్కడ గ్రామంలో కావాల్సినటువంటి కమ్యూనిటీ హాల్కు ఖచ్చితంగా చేపించే బాధ్యత మాదే అని అక్కడ నారాయణరావు పటేల్ గారు భరోసా.
కస్రా కొత్త మరియు పాత గ్రామంలో అతివృష్టి మూలన ఈ కల్వర్ట్ పూర్తిగా దెబ్బతినడం జరిగింది. అంతేకాకుండా ఈ వాగుపై ఉన్న అంత చేన్లు అనుకోండి, పంటలు నష్టపోయినాయి. ప్రభుత్వం తరపు నుంచి ఆదుకోవడం జరుగుతుందని ముఖ్యమంత్రి గారు, మన ఫైనాన్స్ మంత్రి గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రులు హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంలోనే నిన్న ముఖ్యమంత్రి గారు సాయంత్రం తక్షణ మరమ్మతుల కోసం పది కోట్ల రూపాయలు జిల్లాకి ఇవ్వడం జరిగింది. ఎవరైతే ప్రాణ నష్టం జరిగింది వాళ్ళకు కూడా తక్షణం సాయం కింద ఐదు లక్షల రూపాయలు రాత్రి ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. ఫుల్లీ డ్యామేజ్ ఇళ్ళకు ఇందిరమ్మ ఇల్లు, పాక్షికంగా దెబ్బతిన్న ఇళ్లకు ఆ నామ్స్ ప్రకారం నష్టపరిహారం, ఏదైతే పంటలు దెబ్బతిన్న సోయా, మినుములు, పత్తి ఆ పంటలకు కూడా తప్పకుండా సర్వేలు ఇప్పుడు వ్యవసాయ శాఖ తరపు నుంచి ఏవో సర్వే చేయడం జరుగుతుంది. రెవెన్యూ శాఖ ద్వారా ఇండ్ల నష్టపరిహారం, ఇంట్లో నీళ్ళు వచ్చినవి కూడా సర్వేలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు అధైర్యపడకండి, ప్రభుత్వం మీ వెంబడి ఉంది. మీకు తప్పకుండా అన్ని విధాలు ఆదుకోవాలనే ఉద్దేశంతో మీ మండల నాయకులు బంకాబాబు గారు, బషీర్ గారు, వివేక్ గారు, శివాజీ గారు, హనుమన్లు గారు, వీళ్ళందరూ ఒకసారి మీరు ఇక్కడ వచ్చి చూసిపోండి. దీనికంటే ఎక్కువ గోదావరి పరివాహక ప్రాంతం అనుకోండి. తానూరు మండల్లో నిన్న దాదాపుగా పది నుంచి తానూరు, బాసర్, ముదోల్ మండల్లో పదిహేను గ్రామాలు మేము వెళ్ళి పంట పరిశీలించడం జరిగింది. చాలా నష్టం జరిగింది. ఈ నష్ట నివా నివారణకి చర్యలు చేపట్టాలని ప్రభుత్వ దృష్టికి ఇక్కడ సర్వే జరిగినాయని నేను కూడా నా వంతు బాధ్యత, నేను ఇక్కడ రాకన్నా ముందే హైదరాబాద్లో అందరు మంత్రులకు కలిసి విన్నపం చేయడం జరిగింది. వాళ్ళు తప్పకుండా సాయం చేస్తామన్నారు. మీరు గ్రామాలు వెళ్ళి గ్రామాలకు ధైర్యం చెప్పండి. గ్రామ సమస్యలు ఏవైతే ఉన్నాయి ఈ వరదల మూలాన అతివృష్టి వలన దెబ్బతిన్న పంటలు ఎలాంటి భేదభావం లేకుండా ఏ పార్టీ వాళ్ళైనా ఎవరైతే నష్టపోయారో వాళ్ళ సర్వే కరిగా మన నాయకులు కూడా అందరు గ్రామంలో ఉన్నవాళ్ళు ప్రభుత్వ దృష్టికి తీసుకురండి. ముఖ్యమంత్రి గారికి, సంబంధిత శాఖ మంత్రులకు, ఇన్ఛార్జ్ మంత్రికి నేను కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ వరద కష్టకాల సమయంలో జిల్లా యంత్రాంగం, మండల యంత్రాంగం, గ్రామ యంత్ర యంత్రాంగం తక్షణంగా స్పందించి వాళ్ళు వర్షాన్ని లెక్క చేయకుండా రాత్రింబవలు కష్టపడి వాళ్ళు అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. మన నియోజకవర్గ ప్రజల తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అదే మాదిరిగా ఈ నష్టపరిహారం పరిశీలించేటప్పుడు పెద్ద మనసుతో ఎలాంటి భేదభావం లే తెలుపకుండా జిల్లా కలెక్టర్కు అందించాలని స్థానికం ఉన్న అధికారులకు నేను కోరడం జరుగుతుంది. మరి ఏదేమైనప్పటికీ ఈ ప్రకృతి వైపరీత్యం మన చేతిలో కాదు. చాలా మనం కామారెడ్డిలో కూడా చూసాం, విపరీతమైన వర్షాలు, అరవై డెబ్బై సెంటీమీటర్ల వర్షం సంవత్సరం కురిసే పడ్డది. కాబట్టి దానికి మనం ఎదుర్కోక తప్పది. ప్రభుత్వం మీ ఎంబడుంది, తప్పకుండా ప్రభుత్వం వేదిక ఆదుకుంటుందని కస్రా పాత గ్రామము, కొత్త గ్రామము, తండావాసులకు నేను అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
కదా,
మీకు ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చిండ్రు సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి గారు, అవి పూర్తి చేస్తున్నాం. ఇప్పుడు బీసీస్ కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎత్తి యాభై శాతం పెట్టించిండ్రు. ఏదైతే బీసీస్కి ఇస్తాన్న మాట ప్రకారం ఏబిసిడి వర్గీకరణ కూడా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఇవన్నీ కార్యక్రమాలు ముందు కూడా మీ గ్రామానికి మనమే చేసినాం. ఈ మధ్య మీకు దస్ సార్ల ఒక పాయింట్ సీసీ రోడ్ కూడా కాలేదు, అయిందా?
కాలే కాలే.
మనం వచ్చిన తర్వాత పదిహేను ఇరవై చేసుకున్నాం, చేసిన చెప్తున్నాం.
ఇరవై ఇరవై ఐదు దాకా ఉంటాయి అన్న, ఇరవై ఐదు దాకా ఉంటాయి.
ఇంకా మీకు ఇక్కడ డ్రైన్ అనుకోండి, మీది ఏ సమస్య వస్తున్నా తప్పకుండా మనం నెరవేరుద్దాం. ఈ పంట నష్టపరిహారం కూడా అగ్రికల్చర్ ఏవో మన దామాజీ కొడుకుకే ఆత్మ చైర్మన్ చేసినాం. ఆ పిల్లగాడు కూడా దృష్టి పెట్టి తీస్తే ఆయన కూడా మంచి పేరు వస్తుంది. ఎక్కడెక్కడ నష్టపోయినరు, ఎక్కడెక్కడ ఏం ప్రాబ్లం వచ్చింది, ఆ ప్రాబ్లం ఆయన దృష్టికి తీసుకొచ్చి చెప్తాడు. ఎంటదంట మీ మండలి ఎక్కువ పరిశీలించి నష్టపరిహారం ఇప్పించడానికి మేము ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం. మా దృష్టికి మా మండల నాయకులు బషీర్ ఉన్నాడు, బంకబాబు ఉన్నాడు, హనుమన్లు ఉన్నాడు, వివేక్ ఉన్నాడు, ఇంకా అందరు పెద్దలు ఉన్నారు, వేదిక మీద ఉన్నారు. వాళ్ళందరూ మీతో ఎప్పటికప్పుడు అప్రోచ్ అవుతారు. మీకు ఏ సమస్య ఉన్నా తప్పకుండా చేస్తాం. మరి మీ దగ్గర మహిళలు నా దగ్గర వచ్చిండ్రు ఒకసారి ఒక అరవై డెబ్బై మహిళలు, వాళ్ళకు కమ్యూనిటీ హాల్ ఇస్తా అని చెప్పినాం. అది మీరు ఏపీఓకి చెప్పుండి, పీడీ గారు కూడా ఒప్పుకున్నారు. ఆ కమ్యూనిటీ హాల్ కూడా మీకు పెద్ద మొత్తంలో ఇస్తాను ఆ రోజు నేను ఆఫీసర్లకు చెప్పిన, అది కూడా నేను ఆ మాట ఇచ్చిన ప్రకారం చేపిస్తా. నాకు యాద్, మీరు ఓ యాద్ చేయకుండా నాకు అన్నీ యాద ఉంటాయి. నేను మీకు మీ ఊరికి ఇక్కడ రాగానే ఒక కంప్యూటర్ బటన్ ఒత్తేస్తా, ఆ కంప్యూటర్లో వస్తుంది ఈ ఊరికి మనం ఏమేమి చెప్పినాం, ఏమేమి హామీ ఇచ్చినాం. వచ్చింది లేదా మీ ఊళ్ళో నుంచి ఒక యాభై మంది ఆడవాళ్ళు వచ్చింది లేదా? వచ్చిన వాళ్ళ మాట ఇచ్చినాం కదా. మంచినీటి సమస్య చెప్తే మంచినీటి సమస్య తీర్చినాం వాళ్ళకు. ఇక రెండో సమస్య అలా కూర్చుని మీటింగ్ పెట్టుకోదానికి భవనం కావాలంటే భవనం కూడా మంజూరు చేస్తా అని చెప్పినాం మీకు. ఆ భవనం మీరు రాలేదు, పీడికి గలవలేదు, మీ తప్పు. మీరు వచ్చి కలిస్తే తప్పకుండా నేను వాళ్ళకి చెప్తా, అది వస్తుంది, భవనం ఇస్తారు ఒక భవనం.